महा سور नारायण महा हर महा समादन महा तालाद नमो महा देय नमो महा कामदे नमो महा सोम सूर्य नाथ चंद्र नाथ नमो महा वासंता नमो महा सुंदर नाथ मुरादी नाथ नमो महा निरंजना नमो नाथलशा नमो महा स्वयम् श्रद्धा नमो हिसा चदपदां बूधा नमो महा वीजा पूर्वस्थ नमो महा परनाथ नमो महा गाश्वरा नमो महा कृदने नमो

పేరు పేరుని మన బెల్లం వినాయకుడు దర్శనానికి రోజు రావడం జరిగింది ఎలక్షన్ టైం లోనే అనుకున్న బెల్లం వినాయకుడు ప్రతిష్ట కూడా అందరికీ తెలుసు కూడా అందరికీ తెలుసు ఏమేమి మనసులో ఏమీ కోరిక కోరుకొని బెల్లం నైవేద్యం పెడితే ఆ కోరిక తీర్చే ఒక వినాయకుడు ఆనంద వినాయక్ ఆనంద గణపతి దగ్గరికి రోజు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకొని ఏదైతే ముక్కులు తీర్చుకో జరిగిందండి కార్యక్రమానికి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది వచ్చిన తర్వాత కూడా పంతులు గారు కానీ ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా సాధారణంగా ఆహ్వానించడమే కాకుండా ఒక మంచి దర్శనం ఇప్పించి మంచి పూజా కార్యక్రమాలు చేసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి రాష్ట్రంలోని పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ అందరూ కూడా ఆయుర ఆరోగ్య లభాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకున్నారు యాక్చువల్గా ఎవ్రీంగ్ నైన్ లైన్లో ఉందండి ఇబ్బంది ఏమీ లేదు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇంటెలిజెన్స్ వర్గాలని కూడా ఎప్పటికీ ఇన్ఫర్మేషన్ పాస్ పాస్అట్ చేసుకుని ఎక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు దాని గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదండి విషయం ఏంటంటే ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది అనుకునేటయితే మా ఇంటెలిస్ వర్గాలన్నీ బాగా పనిచేస్తున్నాయి అట్ ద సేమ్ టైం ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వెంటనే మా డిపార్ట్ మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దానికి ప్రత్యేకంగా ఒక సెల్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా నేను విషయం ఏంటంటే మాట్లాడతాను ఎమ్మెల్సీ అనేసరికి అది పెద్దల సభ పెద్దల సభ గౌరవ సభ పెద్దల సభకి పంపించేటప్పుడు కొంచెం కనీసం వాళ్ళ తాలూకా నైతికత వాళ్ళ విలువలు అట్ ద సేమ్ టైం వాళ్ళ తాలూకా క్యారెక్టర్ ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి ఆలోచన చేసుకోకపోవడం వల్ల వచ్చి ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ నేనేమంటానంటే అతని గురించి నేను మాట్లాడే ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు చంద్రబాబు గా సొంత డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు అలాంటి వాడు వచ్చి ఈరోజు కనీసం జగన్మోహన్ రెడ్డి చంపినోడికి దిక్కు లేదు చంపినోడికి ఎమ్మెల్సీ కింద రాజీనామా చేయించలేదు జైలుకి వెళ్ళి వచ్చాడా వెళ్ళి వచ్చినోడికి ఎమ్మెల్సీకి రాజీనామా చేయించలేదు కనీసం అందులోనే కొనసాగుతున్నాడు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేదు అదే వాళ్ళ నైతికత అదే వాళ్ళ విలువలు అటువంటి వాళ్ళ గురించి ఏం ఆడదని చెప్పండి అనవసరంగా వాళ్ళ గురించి మాట్లాడి మా స్థాయిని మేము దిగదార్చుకోవచ్చు భవిష్యత్తు రోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈ రోజు అడుగులు వేయిపోతున్నామండి అండి ఒకరొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పేసి నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆ టైంలోనే మాట్లాడినప్పుడు చాలామంది నవ్వుకున్నారు కానీ ట్వంటీ ట్వంటీకి ఆ విజన్ అన్నది కూడా ఫుల్ఫిల్ అయ్యి ఆయన ఏదైతే చెప్పారో ఆ దిశగా ముందుకెళ్ళిన పరిస్థితి కూడా మనందరం చూసాము హైదరాబాద్ లాంటి సిటీలనే అది ప్రపంచంలోనే ఉన్నతమైన సిటీ కింద క్రియేట్ చేసిన పరిస్థితి కానీ ఐటీ హబ్గా క్రియేట్ చేసిన పరిస్థితి కానీ మనందరం చూసాం ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఈరోజు ముందుకెళ్లడమే కాకుండా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్కి ఏ రకంగా ముందుకెళ్లాలన్నది కార్యాచరణ ప్రణాళిక కూడా ఈరోజు ముందు సిద్ధం చేసుకున్నాం ఒకటైతే ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలనండి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి మంచి రోజులు రాబోతున్నాయి యువత కూడా మంచి భవిష్యత్తు గురించి ఈరోజు ఆశగా ఎదురు చూస్తుంది అది ఫుల్ఫిల్ అవుతుంది